హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశం ముగిసింది. ఈ కేబినెట్ సమావేశంలో మంత్రులు అనేక నిర్ణయాలు చర్చించారు. కొన్నిటి మీద ఓకే చెప్పింది కేబినెట్ సమావేశం. ముఖ్యంగా ఇందులో తిరుపతిలో వంద పడకల ఆసుపత్రిని ఆమోదం తెలిపింది. అలాగే గుంటూరు జిల్లాల దగ్గర పత్తిపాడు దగ్గర కూడా వంద పడకల ఆసుపత్రికి ఆమోదం తెలిపింది. అనేక కార్యక్రమాలు కూడా మిగతా యథావిధిగా జరిగే కొన్ని అభివృద్ధి పనులకు ఆమోదం తెలుపుతూ, అలాగే ప్రధానమంత్రి విశాఖపట్నం రాక సందర్భంగా దాని మీద కూడా క్యాబినెట్లో సమావేశం చర్చ జరిగినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఇందులో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజలు, ముఖ్యంగా మహిళలు అనేక సార్లు ఎప్పుడు క్యాబినెట్ మీటింగ్ జరిగినా మనకి సంక్షేమ పథకం గురించి ఏమైనా బడ్జెట్లో నిధులు కేటాయించలేదు కాబట్టి క్యాబినెట్ ఆమోదం తెలిపి ఈ సంక్షేమ పథకాన్ని ముందుకు ఏ విధమైన తీసుకెళ్ళగలుగుతారా లేదంటే అని ఎదురు చూస్తూ ఉన్న మహిళలు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం అనేక హామీలు ఇచ్చింది. వాటిలో ముఖ్యమైనది తల్లికి వందనం. జగన్మోహన్ రెడ్డి గారు అమ్మకు వడి అని చెప్తే వీరు తల్లికి వందనం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి విద్యార్థికి, ఇంట్లో ఉన్నటువంటి ఒక్క విద్యార్థికి నేను పదిహేను వేలు ఇస్తానని చెప్తే, చంద్రబాబు నాయుడు గారు మీ ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే, ఎంతమంది పిల్లలు ఉన్నా సరే తమ్ముళ్ళు, నేను అందరికీ తల్లికి వందనం ఇస్తాం, మీ పిల్లల్ని చదివించే బాధ్యత మాది అని అప్పుడు ప్రజలకు హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు. దీని మీద పెద్ద ఎత్తున ప్రజలు ఆశలు పెట్టుకొని ఉన్నారు. ముఖ్యంగా ఓటాన్ బడ్జెట్లో నడుపుతున్నప్పుడు కానీ, లేదంటే పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు కూడా ప్రభుత్వం ఏమైనా తల్లికి వందనం సంక్షేమ పథకానికి కొంతలో కొంతైనా నిధులు కేటాయిస్తుందని చెప్పేసి ఆశపడినటువంటి రాష్ట్ర ప్రజలకు నిరాశ కలిగింది. ఈరోజు కూడా ముఖ్యంగా దానిని కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. ఈ ఆర్థిక ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి తల్లికి వందనానికి కేటాయించడం లేదు, వచ్చే విద్యా సంవత్సరం మీద ఆలోచిస్తాం, అంటే వచ్చే విద్యా సంవత్సరం నుంచైనా ఖచ్చితంగా తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామనే హామీ అయితే ప్రభుత్వం దగ్గర నుంచి రాలేదు. కానీ ఆలోచిస్తాం, ఆ సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తామని చెప్పేసి ఆ విధంగా ఒక విషయం అయితే చెప్పింది. కానీ తల్లికి వందనం నీరు గారినట్టే అని చెప్తా ఉన్నారు. మరీ ముఖ్యంగా కొంతమంది విద్యార్థి తల్లిదండ్రులు అయితే ఇప్పటి వరకు కంటిన్యూగా అంటే వరుసగా ఎలిజిబుల్ కింద వస్తూ ఉంది, మధ్యలో ఒక సంవత్సరం గ్యాప్ వస్తే మళ్ళీ మేము అన్ఎలిజిబుల్ అవుతామేమో కదా అని కొంతమంది అంటున్నప్పటికీ దానికి ఏం చేయలేరు. మధ్యలో ఒక సంవత్సరం గ్యాప్ వచ్చింది కాబట్టి నెక్స్ట్ ఇయర్ నుంచి ప్రభుత్వం దానికి కావాల్సినటువంటి విధి విధానాలు ఏం పెడుతుంది, అసలు ఇస్తుందా లేదా అనే దాని మీద కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మరీ ముఖ్యంగా అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు నుంచే జూన్ నాలుగున ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వెంబడే గవర్నమెంట్ స్కూళ్ళల్లో కానీ ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్న విద్యార్థులందరికీ తల్లికి వందనం ఇస్తాము అని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం, అలాగే మరీ ముఖ్యంగా నిమ్మల రామానాయుడు గారు చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో ఎన్నికలు అప్పుడు సాధారణ ఎన్నికల క్యాంపెయిన్ల తర్వాత, ఆ తర్వాత ఎన్నికలు అయిపోయి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న సమయంలో ఇప్పటికి కూడా నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అనే ఒక విషయం వాయిస్ మాత్రం ఇప్పటికి కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతా ఉన్నప్పటికీ ప్రభుత్వం మాత్రం తల్లికి వందనం మీద పెద్దగా దృష్టి పెట్టినట్టునే లేదు. అందుకని ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి పండుగ వచ్చిందంటే ammavodi పేరుతో తల్లిదండ్రుల అకౌంట్లలో డబ్బులు జమ చేస్తూ పండగతో పాటు పిల్లలకు లాస్ట్ ఆర్థిక విద్యా సంవత్సరం కాబట్టి ఆ ఫీజులు కట్టడం కోసం ఆయన సంక్రాంతి పండుగ ముందు రోజు కానీ నాలుగు రోజులు కొంచెం అటు ఇటు సమయంలో వేస్తూనే ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం మాత్రం ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం లేదు అని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పారు. వచ్చే సంవత్సరం మీద అప్పుడు ఆలోచిస్తాం, సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తామని చెప్పారు. మరి తల్లికి వందనం గురించి ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రులకు అందరికీ ఈ ప్రభుత్వం వందనం పెట్టిందని చెప్పాలి. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.